ఈనాడు సాయి ఐశ్వర్య కాలనీలో సాయిబాబా ఆలయంలో కార్యవర్గ సభ్యులు చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి, విశాలాక్షి దంపతులు, సెక్రటరీ భిక్షాలరావు, బుద్ధవరపు రమణి, సదానంద్, అశోక్ రాజు, గూండా మహేష్ మొదలగు వారు పాల్గొన్నారు. అన్నదాతలు వంగల వెంకట సుబ్రహ్మణ్య శర్మ దంపతులు, గిరిజా వారి కుమార్తెలు, అల్లుళ్ళు పాల్గొని స్వహస్తాలతో వడ్డన నిర్వహించారు. బిపిన్ తివారీ శ్రద్ధతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కొత్తగా చేరిన మణికంఠ వాచ్మెన్ కష్టపడి వచ్చిన భక్తులకు సేవ చేశారు.
అన్నదాతలు శ్రీ వంగల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు, వారి సతీమణి గిరిజా గారు, వారి అమ్మాయి అల్లుడు గారు, మీ పేరు చెప్పండి అమ్మా.
మారుతి కుమార్ సాయి ప్రణతి.
మీరు గట్టిగా చెప్తారు, గట్టిగా
మారుతి కుమార్ సాయి ప్రణతి.
శ్యామల
పేర్లు మీరు గట్టిగా చెప్పకపోతే దాంట్లో
శ్యామల మా ఇద్దరు అమ్మాయిలు అల్లుడితో చేస్తున్నాము.
మీరు ఈరోజు అన్నదానం చేయిద్దామని ఎందుకు అనుకున్నారు మీరు సుబ్రహ్మణ్యం గారు?
చెప్పండి. ఏం లేదండి, ఇక్కడికి వచ్చాము మొదటిసారి. మా అమ్మాయి వాళ్ళు మాకు గుడి చూపించారు. గుడిలో ఆ రోజు గురువారం నాడు రావడం, ఈ అన్నదానం జరిగే విధానం, అసలు గుడి విధానం అంతా మమ్మల్ని చాలా ఆకట్టుకుంది. మేము బాబాకి చాలా ఇష్టపడే భక్తులమని చెప్పుకుంటాను, సేవకులు అనుకోండి. నాకు నల్లగండ్లలో గుడిలో ఒకసారి అన్నదానం చేశాము.
సౌండ్ చేయొద్దండి.
ఇది చూశాక ఆ రోజు మా అమ్మాయి కనిపించింది. అమ్మాయికి అన్నదానం చేస్తే అలా అంతే తను మేము అనుకున్నాము. తను ప్రపోజ్ చేయడం నాకు వెంటనే అవును కదా ఇది బాగుంది అని అనుకోవడం. గుడి మమ్మల్ని బాబా
ధన్యవాదాలండి. ఈ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులు సదానంద గారు, రాజు గారు కూడా పాల్గొనడం మా అదృష్టం. రమణి, ఆమె ఇదివరకు ఎక్స్ ట్రెజరర్, ఇప్పుడు now she only trustee member. నా సతీమణి బి విశాలాక్షి, నేను చైర్మన్ పివి నరసింహమూర్తి, మేమంతా కూడా ఈ బాబా సేవలో పాల్గొన్నాము. వీరు అన్ని అన్నదానం చేస్తున్నారు. ఈరోజు అనుకోకుండా వీరు ఉదయం ఎందుకో స్వీట్ కావాలని చెప్పారు. స్వీట్ కావాలంటే అప్పటికప్పుడు కావాలంటే కాదండి, ఎలాగ మీరు ఇప్పుడు చెప్తే సామాన్లు తేవాలంటే వారే మేమే సామాన్లు తెచ్చుకుంటాం, మీరు తయారు చేయండి అని చెప్పారు. అలాగే అని వారే సామాన్లు తీసుకున్నారు, అలాగే చేయించుకున్నారు. ఇదంతా బాబా కృప తప్ప మనదేమీ లేదు.
అంతేనండి, బాబా అనుగ్రహం.
అసలు అనుకోకుండా జరిగింది ఇదంతా.
అనుకోకుండా జరిగింది. అసలు ఇది స్వీట్ చేయించుకోవాలి, స్వీట్ అసలు చేయిస్తానని మా వాచ్మెన్ చెప్పాడు. వాళ్ళ చిన్నాన్న వాళ్ళ ఇంట్లో చేయించి తీసుకు తెప్పిస్తాను. తీరా చూస్తే వాళ్ళ ఇంట్లో ఏదో కొద్దిగా ఆటంకం వచ్చింది. అది మీరు స్వీట్ కావాలన్నా వాళ్ళు తెస్తారంటే వాళ్ళు ఈసారి కాదు వచ్చే వారం మార్చుదాం.
నాకు ఈ పిల్లలు పుట్టినప్పటి నుంచి బాబా మీద గురి అండి. సాయి ప్రణతి అని అమ్మాయికి పెట్టుకున్నాము. అప్పటి నుంచి నాకు బాబాతో మాకు అనుబంధం. ఎక్కడికి వెళ్ళినా మేము బాబా గుడి ఎప్పుడు పెడతారు. మా వారు నల్లగండ్లలో నిత్యం బాబా దర్శనం చేసుకుని వస్తారు.
సాయి ప్రణతి గారికి కూడా ఎక్కువ సాయిబాబా అంటే
చాలా <laughs>
ఏమైనా రెండు మూడు ఏమైనా మాటలు
ఒక చిన్న సంఘటన చెప్పమంటారా? బాబా మీద నాకు ఎంతంటే ఆయన ఎంత నమ్ముతానంటే, అది
ఆగే ఆగే.
ఓ రోజు పిల్లలిద్దరూ కాకినాడ రావాలి, మేము కాకినాడలో ఉన్నాం. వాళ్ళిద్దరికీ ట్రైన్ బుక్ చేసాము. అది యాక్చువల్గా అంటే కాచిగూడ నుంచి జనరల్గా రారు, కాచిగూడ నుంచి వచ్చే ట్రైన్. అది అక్క చెల్లెలు ఇద్దరు జాబ్స్లో ఇక్కడ ఉన్నారు. ఒక అమ్మాయి ఒక దగ్గర ఉంది, ఒక అమ్మాయి ఇద్దరం కలుద్దాము, నా లింగంపల్లి ఎక్కేసి అలా దిగిపోతాం, ఇలా ఏదో ప్లాన్ చేసుకున్నారు. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ నీ దారి నువ్వు వెళ్ళు, నా దారి నేను వస్తాను, ఇద్దరం అక్కడ కలుద్దాం స్టేషన్లో అనుకున్నారు. ఇద్దరికి ఈమె ఎక్కేసింది, ఆమె ఇంకా ఆఫీస్ నుంచి రాలేకపోయింది. నాకేమో చూస్తున్నాను 2కి అది ట్రైను కాచిగూడలో మధ్యాహ్నం. నేను వాచ్ చేస్తే అలాగే కూర్చున్నాను. 1:31 అమ్మా అదే నేను night something around nearing time.
2కి కాదు, రాత్రా?
ఈ అమ్మాయి ఎక్కేసి ఇంకా ప్రణతి ఎక్కలేదు, నేను ఎక్కేసాను అంటాను. ప్రణతి అంటే అమ్మ నాకు ఆఫీస్లో లేట్ అయింది, ఇప్పుడు నేను లింగంపల్లి వెళ్ళి ఎంఎంటీఎస్ అంటే నో నో నువ్వు వెళ్ళి మెట్రో పట్టుకో, మెట్రో పట్టుకుని వెళ్ళని ఏదో సలహా చెప్పేసాను నేను అక్కడి నుంచి. తను కూడా అదే గైడ్ చేసింది. మెట్రో ఎక్కారండి ఇద్దరు కూడా, మెట్టు కూడా దిగారు. నేను ఈ లోపల ట్రైన్ ట్రాక్ చేస్తున్నాను, ఎలా వెళ్తుంది, సికింద్రాబాద్ టచ్ అవుతుందా, నో ఇది నెక్స్ట్ మల్కాజ్గిరి ఉంది స్టేషన్. అరే బాబా ఎలా ఎక్కుతారు పిల్లలు, ఎలా వస్తారు అని ఒక టెన్షన్. అది అప్పుడు ఈమె సజెస్ట్ చేసింది కొంచెం ఎక్కువ హైదరాబాద్తో అనుబంధం ఆమెకు బెంగళూరుతో అంటే మెట్టు కూడా దిగిపో నువ్వు, మెట్టు కూడా నుంచి ఇద్దరం ఆటో చేసుకుని మల్కాజ్గిరి వెళ్ళిపోదాం. 2 minutes అండి నేను బాబా ముందు కూర్చున్నాను. బాబా పిల్లలు ట్రైన్ మిస్ అవ్వకూడదు, పిల్లలు ఎక్కాలి ట్రైన్, ఒక్క 2 minutes 10 minutes 5 minutes late చేయి బాబా అంతేనండి. పిల్లలు ఆ నెక్స్ట్ మూమెంట్లో అమ్మ ట్రైన్ ఎక్కేసాం, మాకు అప్గ్రేడ్ అయ్యి సెకండ్ ఏసీకి అప్గ్రేడ్ అయ్యాం, we are safe అన్నారండి. ఏడ్చేసాను నేను బాబా దగ్గర కూర్చుని. నన్ను చిన్న పిల్లలు రావాలని తపన, తల్లిగా ఆ టైంలో మిస్ అయిపోతారేమో. అలాంటి చాలా ఇన్సిడెంట్స్ మా కుటుంబంలో జరిగాయి. మా ఫ్యామిలీ అంతా, మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ గురువారం గురువారం బాబా చదువుకుంటాము, అందరికీ కూడా బాగా నమ్ముతాం. అదంతా ఏంటంటే ఆయన పూర్వజన్మ సుకృతం అండి, ఆయన దగ్గర చేరదీసుకున్నాడు అంతే. మన గొప్పతనం ఏం లేదు. ఆయన పిలిస్తే కదా షిరిడీలో అడుగు పెట్టగలం మనం.
చాలా అద్భుతమైన అనుభవం చెప్పారు మీరు, ధన్యవాదాలండి మీ అందరికీ.
దీనివల్ల కూడా నేను సాయిబాబాకి మరీ ఎక్కువ భక్తుడిని అయ్యానండి. మా చిన్నమ్మాయి వల్ల.
షిరిడీలో లైన్లో నిలబడితే ముందు వెనక వాళ్ళు ఆశ్చర్యపోతారండి, ఎందుకంటే లీనమైపోతుంది. వాళ్ళందరూ అంటారు ఆ కళ్ళు తెరవదనమాట, ఇంకా అంత భక్తిగా ఉంటుంది. నేను ఆ పిల్ల ముందు నేనే తక్కువ. భగవంతుడు ఆశీర్వదించి చిన్న వరం ప్రసాదిస్తున్నాడు, అది భగవంతుడు ప్రసాదంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అది థర్డ్ మంత్ కంప్లీట్ అవుతుంది. భగవంతుడు మా ఇంట్లో బాబా వరాలు ఇవ్వాలని ఆ బాబా సన్నిధంలో నేను ఈ విషయం ఆనందంగా అందరితో పంచుకుంటున్నాను.
చాలా సంతోషం.
టీచర్ అండి.
సో ఇక్కడ.